ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అప్రమత్తంగా ఉందని హైదరాబాద్ ప్రజలు ధైర్యంగా ఉండాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సాయుధ దళాలను చూసి గర్విస్తున్నట్లు పొన్నం వ్యాఖ్యానించారు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కలెక్టర్ అనుదీప్ తో మంత్రి సమీక్ష నిర్వహించారు హైదరాబాద్ నగర ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు భారతదేశ సరిహద్దులో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా హైదరాబాద్ నగర ప్రజలు ఎటువంటి ఆందోళన చెందే అవసరం లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి పోలీసు అధికారులు అప్రమత్తంగా ఉన్నారు నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాను ఎక్కడైనా మీకు అనుమానాస్పద పరిస్థితి కనిపిస్తే వెంటనే దగ్గర ఉన్నటువంటి పోలీస్ అధికారులకు సమాచారం ఇవ్వండి సాయంత్రం నాలుగు గంటలకు బొల్లారం సికింద్రాబాద్ అదేవిధంగా గోల్కొండ దగ్గర ఉన్నటువంటి ఈ కంటోన్మెంట్ ఏరియాలో మాక్ డ్రిల్ జరుగుతూ ఉంది హైదరాబాద్ పోలీసులు సమర్థవంతంగా అదేవిధంగా మనకు ఉన్నటువంటి మూడు ప్రాంతాల్లో కంటోన్మెంట్ ఏరియాల ద్వారా హైదరాబాద్ రక్షింపబడే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం ప్రభుత్వం ప్రతి క్షణమును నిశ్చితంగా పరిశీలిస్తూ ఉంది ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు ధైర్యంగా ఉండండి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలలో భారతదేశ అంతర్భాగంగా కానీ సరిహద్దులో మనం గెలవాలని మనం అందరం కూడా ఎవరి తలవంచే విధంగా ఉండద్దని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా ఎటువంటి లోపాలు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకత్వ పక్షాన కూడా భారత ప్రభుత్వం చేసే ప్రతి చర్యకు మద్దతునిస్తామని చెప్పినారు కేంద్ర ప్రభుత్వం ఇటువంటి సంఘటనలలో సరిహద్దు భద్రతకు సంబంధించి అంతర్గత భద్రతకు సంబంధించి కూడా కఠినంగా వ్యవహారం చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసినటువంటి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడ కూడా ఇప్పుడే సిపి హైదరాబాద్ ఆనంద్ గారితో సివి ఆనంద్ గారితో జిల్లా కలెక్టర్ గారితో అందరితో కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటాను ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యం కూడా అవసరం ఎక్కడైనా అటువంటి పరిస్థితి ఉంటే దయచేసి అప్రమత్తంగా ఉంటూ సమాచారాన్ని చేరవేయాల్సిందిగా ఈ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి అందరికీ జ్ఞప్తి చేస్తా ఉన్నాను